Hello friends, welcome to ELIP property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్లో గోపనపల్లి విప్రో క్యాంపస్ ఎదురుగా మనకు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక సెమీగేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished three B H K flat అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు IT కారిడార్కి నియర్ బైగా ఒక fully furnished three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. టూ హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు వన్ ఎకర్ ల్యాండ్ ఏరియాలో జీ ప్లస్ నైన్ ఫ్లోర్స్ తోటి మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో ఈ సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో బ్రాండ్ న్యూగా మనకు కన్స్ట్రక్షన్ చేసిన త్రీ బిహెచ్కే ఫ్లాట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ఫుల్లీ ఫర్నిచర్ తోటి ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand one seventy five square feet అండి, రెండు వేల ఒక వంద డెబ్బై ఐదు స్క్వేర్ ఫీటు. మన తెల్లాపూరు, మన గోపనపల్లి ఈ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి ఎగ్జాక్ట్గా మనకు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్ రేడియస్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. పైగా మనకు విప్రో క్యాంపస్కి ఎదురుగానే ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. పర్సనల్గా స్టే చేయాలన్న పర్పస్తో కానీ లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేయాలన్న ప్లానింగ్తో కానీ ఎవరైనా ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ సూటబుల్ లొకేషన్లోనే ఉందండి. అపార్ట్మెంట్కి front side two hundred feet road connectivity, back side మనకు విల్లా ప్రాజెక్ట్ లొకేట్ అవ్వడం వల్ల ఫ్యూచర్లో కూడా మనకి ఈ ప్రాపర్టీకి న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదండి. అండ్ ఫ్లాట్ ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ కవర్ చేశాను. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మీరు ఇంతసేపు వీడియోలో చూశారు. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఫ్లాట్ అయితే మనకు main entrance west facing, two thousand one seventy five square feet built area, రెండు వేల ఒక వంద డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీలో మనకు ఫర్దర్గా ఎటువంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు, విత్ ఫర్నిచర్తో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇమీడియట్గా మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ మనకు యావరేజ్గా రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకుంటే విప్రో క్యాంపస్ ఎదురుగానే ఈ ప్రాపర్టీ లొకేట్ అయి ఉంది కాబట్టి మీకు ఒక అరౌండ్ ఫిఫ్టీ కే నుంచి సిక్స్టీ కే మధ్యలో రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యే పాసిబిలిటీ ఉందండి. ఇది మన సిట్అవుట్ బాల్కనీ ఏరియా, ఆర్టిఫిషియల్ గ్రాస్ తోటి మనకి ఈ విధంగా డిజైన్ చేశారు. బుద్ధ స్టాచ్యూ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్కి back side gated villa project అనేది లొకేట్ అయ్యి ఉంది.
ఇది డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇందులో త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. దాంట్లో మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఫస్ట్ బాల్కనీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది బాల్కనీ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చాలా స్పేషియస్గా ఉంది బాల్కనీ స్పేస్ వచ్చేసి. ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్, అరవై గజాలు వచ్చింది. మెయిన్ కమర్షియల్గా కనెక్టివిటీ ఉన్న ల్యాండ్లోనే ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ అయితే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి అయితే వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు మా వీడియో కంటిన్యూషన్లో మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ యాజ్ టీజ్గా ఇలాగే సేల్ చేస్తున్నారండి విత్ ఫర్నిచర్ తోటి. ఇది మోడల్ ఫ్లాట్ కాదు, కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన brand new three B H K flat. Master bedroom సంబంధించిన dressing unit, wardrobes and master bedroom సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. అండ్ అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు దీన్ని కోట్ చేసిన ప్రైస్ తోటి బేర్షెల్ యూనిట్ మాత్రమే ఉంది. బట్ ఈ ప్రాజెక్ట్లో ఈ ఫ్లాట్ వచ్చేసి విత్ ఇంటీరియర్తో మనకు సేల్ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఇదంతా మనకి లివింగ్ ఏరియా. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.